ఇది కార్యక్రమం నిర్వహించిన సర్పంచ్ గారికి, మాజీ సర్పంచ్ గారికి ధన్యవాదాలు. ఒకప్పుడు ఈ క్రికెట్ టీం అనేది మాకు తెలిసిన వరకు లచ్చన్న అనేది కానీ స్టార్ట్ బ్యాట్ పట్టింది ఆయనే. తర్వాతనే మీతో అందరూ ఆయన కింద మేము పిల్లలు లెక్క తయారైనాం. ఆయన ఎంకరేజ్ చేసిండు, ఆయన ఎంకరేజ్ చేసిండు. ఆయన తర్వాతనే మేము అందరం తయారైనాం. మా ఫస్ట్ టీం ఏ టీం అను, బి టీం అను, సి టీం అను అందరు తయారవుకుంటూ వచ్చారు. ఇప్పుడు టీంలు లేవు లేవు, అందరు కలిసి ఆడతారు. నేను ఇప్పుడు ఆడతా అంటే మీతో ఆడతా అంటే నేను కూడా చిన్న పొలం లెక్క కానీ వాస్తవానికి మా బ్యాచ్ మా టీం వేరే. అప్పుడు వాళ్ళు ఇప్పుడు లేరు లేరు. నాతో ఆడిన వాళ్ళు అందరూ అందరూ పెద్దోళ్ళు అయిపోయారు, ఆడటం లేరు. బౌలింగ్లో రాజేందర్ అంటే ఫేమస్, చనిపోయిన రాజేందరు మీ అందరూ తెలుసో తెలియదు, అతని కోసం అందరూ ఎగబడేది. మళ్ళీ తర్వాత మళ్ళీ రామరెడ్డి బౌలింగ్లో అంతగానో ఆడేటోళ్ళు. మీరు కూడా అన్ని రకాలుగా బౌలింగ్ బ్యాటింగ్ అన్నిట్లల్లో రాణించాలి. టీము అంటే ఒక్కరు దొరుకుతుంది కదా. పోయి ఎప్పుడో ఫోన్ చేసి నాకు టీం కావాలి రావాలన్నా అంటే నేను ఎప్పుడైనా వస్తానా అంట, రానని ఎప్పుడైనా నాకు చేత కాకపోయినా వర్క్ పరంగా బిజీగా బిజీగా ఉన్నా కూడా ఏదో రకంగా అడ్జస్ట్ అవుతా. అందరూ ఇప్పుడు అందరూ ఆడుకోవాలి మంచిగా. ఈ సిల్వర్ తాడు బంద్ చేసి ఆరోగ్యం మంచిగా ఉంటే ఆడుకోవాలంటే ఇది మంచిది. అన్ని అవయవాలు పనిచేస్తే మంచి ఆరోగ్యంగా ఉంటారు. Okay, thank you.